మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కడుపులో ఉన్న బిడ్డల కన్నా నన్ను మిన్ని అరుచుకున్నది, నేను పత్తి బాలంకనైతేనని ఊళ్ళో చెప్పుతున్నది. అయ్యో వరద సుందరి దేవికి నలుగురు కోడళ్ళు గంట మంచోళ్ళట గంట మంచోళ్ళట అని నలుగురు కోడళ్ళు మంచోళ్ళట మంచోళ్ళ నన్ను లోకం అందరూ వాడుకోవటనా. ఏ వాడ ముచ్చట వేయినా గంట సేపు పోతుంది, రెండు గంటలు పోతుంది, మూడు గంటలు పోతుంది. నలుగురు కోడళ్ళు అత్త పని చెప్పకపోయానమ్మా. ఓనాడు అరవై సుందరి అనుకున్నది ఏమనుకుంటా ఉన్నది.
అప్పుడు ఆ తల్లి వరద సుందరదేవి అనుకున్నది, ఎప్పటికి తీరు ఉంటావా? మరి ఇన్ని రోజులు నాది పెత్తనం ఇంట్లో, ఇంట్లో నాది ఎతువారం, నేను చెప్పినట్టు తిరిగేది.
మరి నా చేతిలో పెడతాం వారం.
మరి అటువంటి ఇల్లు తాళం చేతులు కానీ, ఇంట్లో బీరువ తాళం చేతులు కానీ, సందుగ తాళం చేతులు కానీ, నా చేతులు ఉండే తాళం చేతులు గుత్తి. మరి ఎంత దూరం నా కోడళ్ళ చేతులు ఇంకెప్పుడు పెడతా నేను? నా కోడళ్ళ చేతులు ఎతువారం పెడతా.
కోడలు.
మరి ఆ తల్లి చూడు వరద సుందరదేవి, తండ్రి ఉండంగానే కొడుకు బుద్ధిమంతుడు కావాలి, అత్త ఉండంగానే కోడలు బుద్ధిమంతురాలు కావాలి. మరి అటువంటి నా కోడళ్ళ చేతులు పెడతా అనుకోని ఆ తల్లి వరద సుందరదేవి, కోడలా
పెద్ద కోడల దుర్గాపతి.
దుర్గపతి,
ఓ పని పాల తీర్థం నా పని.
కోడల అండాలదేవి,
ఓ ఏందత్తమ్మా?
అంజ అండకంటే నాయన నీ పేరు అండాలి.
ఓ అది
ఏందత్తమ్మా?
ఓ కోడలా నువ్వు బెడ్ రెస్టా బిడ్డ?
కాదంటీ, నాకు జ్వరం వస్తుంది ఆంటీ. ఏందంటీ?
కోడలా ఎందుకు అంటే ఎప్పటికొక తిన్ను ఇన్ని రోజులు నేను చెప్పినట్టు మీరు తిరిగిర్రు కోడళ్ళారా.
ఆ
ఎందుకు అంటే అత్త ఉండంగానే కోడళ్ళు బుద్ధివంతులు కావాలి, తండ్రి ఉండంగానే కొడుకులు బుద్ధివంతులు కావాలి. కోడళ్ళారా నేను ఉన్నప్పుడే నా కళ్ళతో చూడాలి, మీరు బుద్ధివంతులు కావాలి. మీ చేతులు ఎతవారం పెడతా, మీరు ఎట్లా చేస్తారా నేను నా కళ్ళు చూస్తా, నాకు నిమ్మలం బిడ్డ, నేనుండగా మీరు బుద్ధివంతులు కావాలి.
మాకు అర్థం అయితలేదు నువ్వు చెప్పే ముచ్చట.
అట్లా కాదు కోడలా, అత్తుండగానే కోడలు తెలివిమంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి.
అట్లా అంటే ఏమన్నట్టు తలపై
నా చేతులున్న తాళం చేతుల గుత్తి మీ చేతులు పెడతా,
అంటే ఈ కాడికి వెళ్ళి పెత్తనం మాకప్ప చెప్తావు అన్నాడు.
ఇక నా మీద పెత్తాను అత్త మీద పెత్తాను అంతా మీ కోడళ్ళ చేతిలో పెడతాను.
అబ్బో పెత్తానం ఎత్తుకుంటే వాటికనే అయిద్దా?
మాకు చేస్తుందా? కాదు.
పెత్తానం ఎత్తుకుంటే సోడు లేకున్నా తిప్పలే, తవ్వ లేకున్నా తిప్పలే, పది లేకున్నా తిప్పలే, ఐదు లేకున్నా తిప్పలే. అత్త ఇంకో పది ఏళ్ళ దాకా నీ చేతుల్లే ఉండాలి. మాకెందుకు ఇప్పుడు రంది పాడువాడా లేని రంది మాకు.
అబ్బో
అట్లా మీది మాటలకు కోడళ్ళు అంటారు.
మేమన్నా
తీసుకున్నామని మాకు మాగున్నది కానీ లంజాలు ఇత్తరమని తీసుకున్నారు అనుకోరా?
బౌద్ధంగా అట్లా కోడలు నమ్ముతుందా?
నమ్మది.
ఏ ఇత్తరమనే తీసుకున్నారు లంజాలు అని అనుకోరా? తీసుకున్నామని మాకు మాగున్నది కానీ అత్త ఇంకో పది ఏళ్ళ దాకా నీ దగ్గరనే ఉండని, నేను ఏడికైనా ముచ్చట.
కోడళ్ళారా, ఇంకో పదేళ్ళ దాకా నా నా చేతిలో ఉన్న పెత్తనం ఎతువారం అంటాను. నా మీద ఎతువారం ఇంకా పదేళ్ళ దాకా పెట్టుకుంటే నేను పెత్తనం ఎత్తే ఊరికి దూరం అవుతున్నాక అడిగి దగ్గర అవుతానా. నేను ఎవరింటికన్నా ముచ్చట పోతాన్నా, ముచ్చట పోతాన్నా, సమురాన్ని పోతాన్నా, ఆటకు పోతాన్నా, పాటకు పోతాన్నా, కట్టం చెప్పుకుంటాను పోతాన్నా, సుఖం చెప్పుకుంటాను పోతాన్నా. ఆ కొంత ఓ కోడళ్ళ మీద అత్తలు ఉంటే ఆ అత్త ఈ ఇంటికి పోతాంది, ఈ అత్త ఆ ఇంటికి పోతుంది, ఆమెతోటి ఈ అత్త చెప్పుకుంటాను బాధ కష్టమైన సుఖమైన. నేను అట్లా గిట్ట చెప్తాన్నా, నేను ఎప్పుడు ఎవరింటికి పోయి ఎప్పుడు సంబరపడాలి బిడ్డ.
నా కోడలు మంచోళ్ళు అని చెప్తాను కదా, మేము మంచోళ్ళం కాబట్టి మంచోళ్ళు అని చెప్తాను.
గట్ల ఇప్పటికే నా కోడలు బుద్ధి
మేము షెడ్డోళ్ళం అయితే షెడ్డోళ్ళం అని చెప్పబోదు అను.
అంతే.
నా కోడలు బుద్ధివంతులను చెప్పుకుంటానా. అందుకొరకే ఈ తాళ చేతుల గుర్తు మీ చేతులు పెడతానా. ఈ కాడికి వెళ్ళి ఇల్లు ఎత్వారం అంతా మీదే పెత్తాన బిడ్డ, పట్టుండి బిడ్డ.
ఆహా
అత్తమ్మ గుత్తి గుత్తి తీసుకుపోయి మామ చేతిలో పెట్టరాదు.
గా మావే మావ చేతులు ఎందుకు పెట్టాలి కోడల?
మామ పోయాడా?
మా గీ పెత్తానని చేస్తారా బిడ్డ. కాకపోతే కొడుకులకు గిట్ల కాదు కొడుకు, గట్ల కాదు గట్ల కాదు కొడుకు గిట్ల అని గా చేనుల కన్నా, చెలుకల కన్నా, ఆవుల కన్నా, గోవుల కన్నా గా పని కాడ మీ మీ మావ ఉంటాడు పెత్తానని.
ఓహో, మగవాడు మగవానికి ఎరక, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఎరకనా?
ఆడదాని రేవో ఆడదానికి ఎరక.
సరే, ఇస్తానన్నప్పుడు ఎందుకు కాదనాలే? మేము అడుగుతలేము సుమా, నీ ఇస్తా నువ్వే ఇస్తానంటే మేము.
నా ఇష్టపూర్తిగానే నా మీద పెత్తనం మీ చేతులు పెడతాను కోడళ్ళ, నేనుండగా మీరు బుద్ధివంతులు కావాలి అని కోడళ్ళ చేతిలో పెట్టింది.
అత్త నువ్వు ఉయ్యాల మీద కూర్చోపో,
ఓ సరే కోడల పైలంగా మంచిగా
ఉయ్యాల మీద కూర్చో. చెల్లి తాళం చేయరా, నా చేతికి వచ్చింది.
ఓవా,
ఓ గుత్తి
పైలం పైలం మంచిగా పెట్టుకో.
గర్భ గర్భసంచి కాడ పెట్టుకో.
గుత్తి కొడక గర్భసంతకాలంటే ఏంద్రా?
బొడ్ల సంచి బొడ్ల సంచి రా చెప్పుకో అంటే నా సిక్కుడు వెళ్ళొద్దు, సిక్కు వెళ్ళొద్దు
అదే అదే ఏంద్రా ఇదో సిగ్గు పిల్ల సిగ్గు పిల్ల కడ ఎక్కుతున్నారు.
అంటే పెట్టుకో, గుత్తి గుత్తి పెట్టుకో.
చెల్లె దుర్గావా,
ఓ
ఓ లంజనం గుస గుస పెట్టి ఎవరి గుడిసెగాల పెడతారు?
నీ గుడిసే కాల పెడతావు లంజ కొడక.
నాది గుడిసెగాలు టాప్ టాపు.
టాపా? ఓ నీ టాపు ఆయవన్నా ఆడిది బాత్రూమ్ వెలుపు లేదు, నీ టాపు స్నానం
టాపు
మీ బాత్రూమ్ మీ బాత్రూమ్ అనగా నా బండలో కాదు,
చేసే బాత్రూమ్ వెలుపు లేదు.
అగో
పుట్టుబండి ఉన్నది ఇంటికాడ.
బండ గా ఒక్క బండే కట్టుకున్నది, ఏం కట్టుకున్నారు నీకు?
ఏమున్నదిరా నీళ్ళు నీళ్ళు తంతా గుడిసె కాదు కొడుకు.
ఏం చేసే గిట్టి గిట్ట అంటే గిట్టి గిట్ట అంటారు.
అయ్యో నువ్వంటే మేమంటాం అక్క,
అంటే ఇంకా మీ కడుపులో ముచ్చట తెలియదు.
మాకు తెలియదు తెలియదు.
లంజే ఎన్నడయ్యా మీరు తెలియకలలో?
అయ్యో
పెద్దదానికి నువ్వే కాదే, పెద్దదానికి నువ్వు ఉండగా మాకెత్తరు
ఎందుకు అంటే ఈడికి ఈడికి నీళ్ళ బట్టి మన అత్త సేవ చేస్తాను.
చేస్తావు.
మరి మా కోడళ్ళకు పిల్లలు అయితలేరా అని గా ఎవడారా తీసుకుపోయి రాయన దగ్గర, ఏ రాయన దగ్గర
ఎవడాలో తీసుకుపోయి ఆ రాయన దగ్గర వడబెట్టదు.
పాడుకావు ఆయన
లంజ కొడుకు
ఎవడా రాయన దగ్గర ఇట్లా పడతారు చూడిస్తున్నా బొర్రుదా నాదేంటి
దగ్గర మనం
వాళ్ళు వస్తుర్రా.
గట్లనా? అట్లా కాకుండా కొయ్యలు తీసుకుపోయి ఏమందన్నా కట్టించిందా పెట్టించిందా బొట్టు పెట్టించిందా యంత్రం కట్టించిందా?
ఆ కూరలు తీసుకుపోయి ఏమంటున్నా కట్టించిందా? ఏంద్ర కట్టించింది?
తాగితే ఆ పిల్లలు అయ్యేటట్టు.
ఆ నలుగురం కొడుకులం నలుగురం కోడల్లో ఉన్నాం.
కట్టేరే.
నువ్వు సమ్మక్కో సారక్కో అనిపోయిందో బిడ్డను అన్నది. ఇవాళ లంజగాడుదులు పోంగ చెల్లు చెల్లు అని ఎత్తుకపోతారు, రాంగ చెల్లు చెల్లు అని ఎత్తుకపోతా ఎత్తుకొస్తారు. నిన్ను ఏమైనా పిల్లవాని సంబరపడతాను ఆడ నీ
ఏ ఒక్క రోజు అన్నా ఒక్కనాడన్నా మీరేం తింటారు, ఏం తాగుతారు,
ఒక్కనాడన్న ఒక్కనాడన్న మరి మీరు ఏమి తింటాలే, ఏం తాగుతాలే, మీరు ఎడవంటాలే?
ఏడవ ఏడవంటున్నా.
ఏడవంటారు?
కాదవా మంచం మీదనో మంచం కిందనో జ్వరం వచ్చావు, కళ్ళు వచ్చావు, కడుపున వచ్చావు, డాక్టర్ బెడ్ మీద వండలేదా? మీరు మొన్న జ్వరం వచ్చినాడు అట్లా ఇట్లా అడుగుతాండా
పన్ను
అయ్యా
అడుగుతాండా?
అడుగు లేదు, మాట లేదు
మా నా మొగడు పనివాటి రాదు. చెల్లు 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 అని చెల్లెని తీసుకొచ్చుకొని పక్కలేసుకొని పంటాను. మరి ఆ చెల్లె లేకుంటే ఆయన వచ్చి నా పక్కన వండుకోని
అంతే.
దినాలు చెయ్యవని వారాలు చెయ్య. వాడు ఏ ఎత్తే శల్యం శల్యం అంటాడు, అవో అవో అంటాడు. ముసలి పాడవాడా పాడవాడా ఆ లంజ చెప్పన ఎత్త మనకు ఎందుకు అంటే ఆన్యంత ఆట పాణ్యంత పాట. ఆ లంజం చెప్పన చంపినోళ్ళం కావాలి.
ఓసిడి ఓసిడి
ఎందుకంటే నా సంసారం సంసారం అయితే నా చేతికి వచ్చింది. దాన్ని చంపాలే చంపాలే,
సంపాలే సంపాలే
ఆ లంజ రావాలే సావాలే. ఏ లంజరా
ఆనంది అంటున్నావా? నువ్వు అన్నదే.
దాన్ని ముసలాన్ని
నువ్వు ఎట్లంటే అంటే
అదే కదా. ఆ లంజ రావాలే సావాలే.
రావాలే సవాలే.
నేను ఆ లంజ అంటున్నా ఈ లంజ అంటున్నా.
ఏ మీకు నత్తలేదు, మీరు అన్నదే మేము అంటాను. ఎక్కడ నన్ను అత్తలు లంజ అంటారానే మాసి మొక్కదాన.
అత్తని చాలా చేతులు ఇస్తుంది లంజ అంటారే మంచోళ్ళే.
నీకేమన్నా నెరికేనా అత్తలు లంజ అంటే లచ్చవా అన్నట్టు
అట్లా లచ్చ వాన్ చేసినట్టు చెల్లె ఓ చెల్లె,
లచ్చిందే వలుకుతుంది.
ఓ
మంచిగా అన్నం పెట్టి అరుచుకుంటే లంజ ఇంకా పదిహేను బతుంది. పదిహేను బతికితే మనం తింటే వస్తుంది, మనం తాగుతూ వస్తుంది, మనం ఏమైనా వాసుకుంటే మన ఏమైనా తింటే వస్తుంది,
ఓర్వది.
ఓ తింటే వస్తుందా, ఓ తాగుతూ వస్తుందా,
ఓ తాగుతూ వస్తుందా, తాగుతూ వస్తుందా,
రోజు తాగం మేము.
ఏందన్నా మంచి వస్తుందా?
ఏందన్నా మంచిగా
కాదమ్మా, ఇంట్లో బెడ్ మీద అంటానా టీవీ చూసుకుంటావా అంటారా బెడ్ మీద?
పంట
అత్తుండగా మనం మంచం మీద అంటానవా, మామ చూడంగా మంచం మీద అంటానవా?
ఓ మీరు ఎగ్గెళ్ళని నాకు తెలియదా? మా మా చూస్తా అంటేనే మీరు మంచం మీద కూర్చోబట్టి మా కింద కూర్చోబట్టే.
అంతే మరి.
కోడళ్ళకి ఇంత బలుపున్నదని అనుకోర్రా.
మా ఆడుంటే మంచాల మీద కూర్చోబట్టి పెట్టుకోరా.
ఇక ముసల్లాన్ని వేపుతనే మనం ఆడినంత ఆట పాడినంత పాట అవుతుంది. ఈ కాడికి వెళ్ళి అత్తకు తానం పోసుడు లేదు, అత్తకు పేర్లు వేసుడు లేదు, అత్తకు అన్నం పెట్టుడు లేదు.
ఉయ్యాల మీద కూర్చోమంటారు కదా.
లంజా కడిపోతానే
కడుపులో కత్తులు నోట్ల బెల్లాలు పెట్టుకోవాలి మనం. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి సంపాదించుకోవాలి. ఈ ముసలాంజ బట్టి నాలుగు రాజ్య నాలుగు పట్నాల రాజ్యం ఐదు రాజ్యాలు అవుతుంది ఇప్పుడు. ఆ పోర్లంజ ఉట్టివి అంతేనా?
ఓరి ఉత్తి ఆవు
ఇప్పుడు ఆ లంజ పోర్లంజ ఉట్టిన పోతుందా?
ఉత్తి ఎందుకు పోతుంది?
ముసల్తనానికి ఇప్పుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి కులందక్క కూడి తిని బలందక్క బలం బలిసి ఇప్పుడు కంటే అది లంజం ఉండ నూరు రూపాయల నుకమత్తుంది కన్నదా లంజ
ఆవు ఆవు
మంచిగా నేను.
కంచె మనం కానాలి.
అంటే పరంగా నాలే అది వేసుకోవాలి.
అంతేనా?
మన మొగోళ్ళు చెల్లో చెల్లు అని తిరుగుతాళ్ళు. నిన్ను బిరంగదాని ఆట చెప్పుదాం అనుకున్నారా? నలుగురాడోళ్ళు మాటలు మాటలు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన చప్పట్ల. ఓ అమ్మా, ఆ అత్తకు రోజుకు రోజు మంచిగా ముఖం కడుక్కోమని బ్రష్ తెచ్చిచ్చేటోళ్ళు ఆనాడు బ్రష్ తెచ్చలేదు. అత్తకు నీళ్లు కాక తానాన్ని నీళ్లు పెట్టేటోళ్ళు నీళ్లు పెడతలేదు. అరే రే, మరి అత్తని మా పిలిచేటోళ్ళు మాట మందలేకపోయింది. కోడళ్ళారని పిలిస్తే ఇటున్న కోడళ్ళు అటు మూతి పెడతాను కాదు. ఆకటల్ల పొద్దుకు ఆమె ముఖం కడుక్కొని కోడళ్ళారా ఆకలి అవుతుంది, ఏమన్నా అన్నం ఉంటే పెట్టుకోరు బిడ్డ అన్నది. అంటే మొన్నటి పొద్దుట అన్నం తీసుకొచ్చిండ్రు. ఆంటీ
అత్తమ్మ ఆంటీ అత్తమ్మ అత్తమ్మ ఇత్తమ్మ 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 అత్తమ్మ
ఓ ఆంటీ ఏ లంజ ఎత్తిరిచి పెట్టినట్టు అవుతుంది లంజ.
అత్తమ్మ అంటారా జర నా నాలుక తోటు లేదా? అరే
నచ్చినాలి నచ్చి లంజ ఇక రా అన్నం తింటు రా.
అయ్యో కోడలా,
ఇగో తిను పల్లెంలో అన్నం వేసుకొచ్చిన. ఏంది బిడ్డ ఉడకనండి.
కోడలా, మరి పొద్దున కానీ సాయంత్రం కానీ నాకు వేడి వేడి అన్నం వేసుకొచ్చి నా చేతికి ఇచ్చేది అత్తమ్మ అన్నం తినమని. ఏంది బిడ్డ ఇవాళ సలన్నం తెచ్చిర్రు ఏంది బిడ్డ?
అయ్యో నువ్వే తాళం చేసి చేతికిచ్చినప్పుడు ఏమన్నా ఎరికినా సోడి తెచ్చుకొని తవిడి చేసుకున్నా మీరే బిడ్డ, తవైన మాడం చేసుకున్నా మీరే, ఇక మారే నర్సోడి చేసుకున్నా మీరే, మీ చేతిలో సంసారం పెడతాను అన్నాం. ఈ ఎగ్గలని ఏం చేసింది, దీనికి బియ్యం పెట్టారు ఎవరికైనా ఎన్ని బియ్యం పెట్టాలన్న ఎరికేనా? దీనికి లంజముండ గద్దు నిండా పెట్టింది.
తెలియదు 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 దానికి ఎరికేనా?
చీకవడంగా అందరం తిన్నాం, పొద్దుగాల అందరం తిన్నాం. మళ్ళీ బియ్యం పెడదామంటే మళ్ళీ ఇంకా గంధుడు ఒకనే పాయ. మరి ఇప్పుడు దబ్బర కుక్క కొనక్కకు పారేస్తాం. పారేస్తే సంసారం లూట అన్నట్టే కదా. ఏదో మనసుకింత తిని ఇలా తీసుకుందాం,
గట్టుకు పోయి రోజొక్కరవుతుంది, గట్టు వస్తుంది అవును.
ఆ గట్ట వస్తుందా అని మీరు నువ్వే చెప్పినావు కదా, ఆ సంసారం కాపాడుకోరు బిడ్డ అని
కట్టం లేకుంటే కట్టలు సంపాదించుకోవాలని నువ్వే అంటే కదా.
నువ్వే అంటివి కదా.
కోడలా, సలన్నం పెట్టుకొచ్చి మరి అటువంటి ఒక చారాలను ఆటను చేసుకోవాలి, ఆటలను రూపాయి చేసుకోవాలి, రూపాయిని పది రూపాయలు చేసుకోవాలి. ఆ నువ్వే అన్నావు అత్తమ్మ, ఈ సలన్నం అన్నమే బియ్యం ఎక్కువ పెట్టి అన్నం ఎక్కువ అయింది, సలన్నం తిందామని చెప్పి అంటారు. కోడళ్ళారా, సలన్నం తీసుకొచ్చి తినే అన్నం కాడ మిమ్మల్ని ముళ్ళగట్టమని చెప్పినా నా కోడళ్ళు గాల్లే బిడ్డలు నాకు నన్ను కడుపులో పుట్టిన బిడ్డలు నన్ను అరుచుకుంటారని తాళం చేతులు మీ చేతులు పెట్టి ఇంటి పెత్తనం మీ చేతులు పెడితే సలన్నం వేసుకొచ్చి అత్త అన్నం తినమని సలన్నం నా చేతికి ఇచ్చిండ్రా.
తింటేనేమో తిను, పంటనేమో పండు,
తింటా
తింటేనేమో తిను, పంటనేమో పండు. ఇప్పుడు నేను ఒక్కదాని కొరకు పొయ్యి అంటి పెట్టి బియ్యం పెడతావా? మేము పొద్దున్న దాకా చేస్తాం, మళ్ళీ నీకు ఎక్కడ అంటి పెడతాం.
మేం తినే మేం తినేది నీకు పెడతాను.
నువ్వే అన్న అన్నం తిని నా చేయబోతావా?
నేను ఎప్పుడైనా వేడన్నం తినేదాన్ని కోడళ్ళారా, నేను వేడన్నం తిని నా కోడళ్ళకు సలన్నం పెట్టద్దని నేను ఏ అన్నం తింటే నేను తినేదా, నేనే తింటే మీ గ తినబెట్టుకున్న ఇన్ని రోజులు ఇప్పుడు ఇవల్ల ఇంటి పెత్తనం మీ చేతులు పెట్టినందుకు సలన్నం వేసుకొచ్చి నా చేతికి ఇచ్చి తింటే తిను పంటే వండు అంటన్నావా బిడ్డ?
ఇవాళ ఇంత సాయం పెట్టుకోం కానీ రేపు ఈగలు పడ్డ గంజి పోస్తాం, ఎల్లుండి దోమలు పడ్డ గంజి పోస్తాం. నా కోడళ్ళు గిట్ల పెడతారు, నా కోడళ్ళు గట్ల పెడతారు అని ఎవరితోటన్నా చెప్పినావా అనుకో.
ఇంకా వేడన్నావు తిని మంచం ఇంకా పిల్లలుగా అంటావే నువ్వు.
మంచిగా నువ్వు.
ఏందే సంసారం ఎట్లా గట్టి చేసుకోని సంసారం ఇట్లా అని పెట్టు అట్లా అని పెట్టు అంటాను.
కోడళ్ళం మరి కోడళ్ళం పైసా అంటదట, రూపాయి రూపాయి కూడా పెడితే పది రూపాయలు అవుతుందట. పది రూపాయలు పది రూపాయలు వంద అవుతాయి. వంద అయినాక నువ్వు సంపాదించు, వంద అయినాక నేను సంపాదిస్తాడట పైసా. ఎట్లా ఎట్లా ఎనకేసుకోవాలి మేము? ఏం చేయాలి? ఓ నలుగురు కొడుకుల కన్నా వాళ్ళ అంజ కొడుకుల మొగతనం ఉన్నదా? ఒక పిల్ల లేదా? ఓ చెల్లె లేదా? అంతే. సిగ్గు లేదా? మానవ లేదా? ఇజ్జత్ లేదా? ఇంకా ముసల్తనానికి ఓ లంచపోయి అన్నా అన్నావు.
కోడల్లారా, ఇప్పుడన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చానమ్మా? కోడలా, ఇప్పుడన్న మాటలమ్మా ఓ కోడలా,
కోడళ్ళ మాటలమ్మా ఓ కోడలమ్మా,
నీ నోటికి ఎట్లా వచ్చేనే ఓ దుర్గవతి?
ఈ రోజు ఎట్లా వచ్చినా ఓ దుర్గమాతి.
కోడలా, బిడ్డలైన వాళ్ళే కోడళ్ళైన వాళ్ళే అనుకోని ఇంటి వారు మీ చేతులు పెడితే నాకు సలి అన్న వేసి కత్తి ఓ కోడలా, నా చేతికి తీరారే ఓ అన్నలమ్మా. అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవా నేనేమి చేదా పాపగారి మాటలైనా నన్నల్లా అనబోకుంది. చలి అన్నవు తీరా నేను మీ కాలు మొక్కుత కోడలా.
ఓనాడు సలనం పెడతాళ్ళు, ఓనాడు ఇయ్యల వంట గంజి వస్తాళ్ళు, ఓనాడు దోమల వంట గంజి వస్తాళ్ళు, ఓనాడు తీపిగా అన్నం పెడతాళ్ళు. రోజు కింద రోజు కింద రోజు కింద రోజు కింద దీపంతల సమరంలో గుంజుకపోతుంది. తినబుద్ధి అయిన నాడు బుక్కడి బుక్కడి అన్నం తింటాంది. తినబుద్ధి కాకుంటే ఓ అటువంటి చూసినవా దీపంతల సమరం ఎట్లా గుంజుకపోతుందో గట్ల గుంజుకపోతుంది. దినమింత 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 మంచం తాడు కాబట్టి ఒక్క రోజు కాదు రెండు రోజులు కాదు, ఇక మంచం తరుగుడు అయినాక దానికి ఏంది అన్నం పెట్టేది గంజి పోసేదని ఏడు పోతులు ఏడు మాపులు ఆయనతో గంజి వత్తలేరు, నీళ్లు వత్తలేరు, నిప్పులు వత్తలేరు అయ్యా. ఆ నలుగురు వరకు చూసినవా చెల్లె సరోజనమని పొంగబడి ఇంత పోదలు రంగబడి తీసుకొస్తాను. ఆ బిడ్డ సరోజనవ ఏడంతరాల మాలి కూర్చుండి బంగారు తుంగుతూ యాలుగుతుంది. మా అవ్వ కన్నం పెట్టిల్లా మా నాయన కన్నం పెట్టిందని అడిగింది కాదు గా బిడ్డ. చదువు సంబరాన పడ్డది పొంగ పడి పోతుంది, రంగబడి కత్తంది, మళ్ళీ బంగారు ఉయ్యాలు ఊగుతుంది. మా వదినలు లేరా, మా అన్నలు లేరా, మా అవ్వను మా నాయన పువ్వులు అరుచుకుంటాను అనుకుంటాంది. అన్నం పెట్టిన సంగతి ఆ బిడ్డకు తెలియపాయనే.
అగో అటువంటి ఆ బిడ్డ చూడు, ఆ సరోజనమ్మ
బిడ్డ నీ కన్ను తెలవమ్మా.
నా తల్లి ఎందుకో గిట్లా చిన్న పోయి ఉంటానని అమ్మా తల్లి ఉన్న బేటీకైనా ఆ బిడ్డ రానే వచ్చే.
మంచాల వడ్డా తల్లి, మంచాల వడ్డా బిడ్డ ముఖము చూసినారా, బిడ్డరావే సరోజనవా. ఓ బిడ్డో, నువ్వు ఉట్టక ముందు కోటి దొంగలు నవ్వు కొల్లార పనులు కట్టి చేయరాని పూజలు చేసి నవ్వురాని నోములు కట్టి బిడ్డ నాకు బిడ్డ కావాలని ఎన్నో బహుబాధలు పడ్డా బిడ్డ, మీ వదినలు నాకు అన్నం పెడతలేరు బిడ్డ, నాకు బుక్కడు అన్నం పెడితే బిడ్డ ఆ గట్లు కానంగా కానత్తాయి, గుట్టలు కానంగా కానత్తాయి, కడపల మంట కానరాని మంటో అని బిడ్డ ముఖం చూసుకుంటా అన్నం పెడతారు యావా. అయ్యో మా వదినలు ఆట సంభ్రమం ఉంది, ఆట ఆడతాను మావ అన్నం పెట్టిల్లో అన్నం పెట్టక పాయన మావ ఆకలు ఆకలు అంటుంది. చూసినవా బంగారు ఉయ్యాల వీణా ఊగే ఉయ్యాల వీణ ఊగితే ఆ బిడ్డ సరోజనవ్వా. మరి అటువంటి చూసినవా మావాకు అన్నం పెట్టే ఉంటే ఆకలి ఆకలని ఎందుకు వెళ్తుందయ్యా? దెబ్బ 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 వంటశాలలున్నా వంటశాల కాడికి వచ్చింది. పీఠం జాగ్రత్త చూసే వరకు సల్లన్ని ఓ గంగులు ఉన్నది, ఉదయం ఓ గంగులు ఉన్నది. పల్లెం చేల పోయి పల్లెం నిండా అన్నం పెట్టుకొని అన్నాన్ని దగ్గర శాఖ వేసుకున్నదే. ఆ అన్న వల్ల చేత తల్లికన్నా పెట్టేదాని అన్న వల్ల చేత తల్లి కన్నా పెట్టేదాను.
అన్న వల్ల పట్టుకొని అన్నానికి తగ్గట్టు శాఖ వల్ల పట్టుకొని అన్నానికి దగ్గర శాఖ వేసుకొని అటువంటి అన్నం పట్టుకొని శాఖం పట్టుకొని వదినలు పచ్చి పాడుతా అంటే ఆట ముందడికి వెళ్ళిపోతుంది.
అయ్యో ఆడబిడ్డే, ఓ ఆడబిడ్డే,
ఎడిపోతాను ఓ రంజ సరోజిని, ఏం పట్టుకపోతావా?
ఎడిపోతున్నా?
అన్నం వదినే ఎవలకు?
అన్నమా? ఎవలకే?
మావకు వదినే. మావకు అన్నం పెడతానని కొంట పోతాను. మావ ఆకలు ఆకలు అంటుంది, మీరు ఆట వినబడ్డరు. అన్నం పెట్టిల్లో పెట్ట.